Hello hi friends, welcome to my channel. నేను మీ శశి అండి. ఈరోజు వీడియో వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ అండి. సింపుల్గా హ్యాండ్స్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా వచ్చేసి ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ అయితే ఇలా రెండు ఫోల్డింగ్లలో వేసుకుంటాం కదా, ఇది వచ్చేసి ఇలా నాలుగు మడతలు అనేది వేసుకోవాలి. చూడండి, ఒకటేసారి మనకు రెండు హ్యాండ్స్ అనేది వచ్చేస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి రెండు హ్యాండ్స్ మనం ఒకటేసారి కట్ చేసేసుకోవచ్చు. మళ్ళీ చూపిస్తున్నా చూడండి. బ్లౌజ్కి అయితే నార్మల్ బ్లౌజ్కి అయితే ఇలా డబల్ ఫోల్డింగ్ అనేది వేసుకుంటాం మనం, బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా నాలుగు మడతలే వేసేసుకోవాలండి. ఒకటేసారి మనం రెండు హ్యాండ్స్ అనేది కట్ చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా నీట్గా సర్దుకున్న తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నాకు ఇక్కడైతే క్లాత్ అనేది ఇది పాలిస్టర్ క్లాత్ అండి. వాళ్ళు ప్లెయిన్ బ్లౌజ్ కుట్టమని ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, 1.5 ఇంచుతో అనేది ఇది ప్లెయిన్ కదా, అందుకనేసి హెమ్మింగ్ అనేది పెట్టేయమన్నారు. హెమ్మింగ్ కోసం వచ్చేసి 1.5 ఇంచుకి అనేది నేను ఇక్కడ మార్క్ చేసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోవాలి. మనం ఇంతగానే హెమ్మింగ్ అని పెట్టేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా హెమ్మింగ్ అని పెట్టేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి మనం దీనికైతే టేప్ ఏం అవసరం లేదండి. ఇలా మనం మెజర్మెంట్ బ్లౌజ్తో డైరెక్ట్గా హ్యాండ్ కటింగ్ అనేది చేసేయచ్చు. ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా మనం ఇంట్లో ఉండి మన బ్లౌజ్ మనమే ఇలా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అయినా మనం కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ముందు ముందుగా డిజైన్స్ కూడా పెట్టడానికి ట్రై చేస్తానండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ మటుకు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఆల్ అని నోటిఫికేషన్ అనేది ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా ముందుగా మీకు అనేది వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, మనం తీసుకున్న మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చేసి ఇలా నీట్గా పెట్టుకోవాలండి. హ్యాండ్ పొడవు ఎంతైతే ఉందో కరెక్ట్గా అంత మీద పెట్టుకొని ఒక పావు ఇంచు ఖర్చుతో అనేది పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చంక దగ్గర కూడా ఇలానే మార్క్ చేసుకోవాలండి. స్ట్రైట్గా ఒకటి వేసుకోవాలి. ఇక్కడ చూడండి, స్ట్రైట్గా అనేది హ్యాండ్ ఎంత ఉందో అంత లూజ్ ప్రకారం నేను అనేది స్ట్రైట్గా వేసుకున్నాను. మళ్ళీ వచ్చేసి 1.5 ఇంచు ఖర్చు అనేది పెడుతున్నాను. వీళ్ళు ఖర్చు ఎక్కువ వద్దన్నారు. 1.5 2 ఇంచులు అయితే ఖర్చుకు అనేది పెట్టుకోవచ్చు అండి, ఏ బ్లౌజ్కైనా సరే. మనం క్లాత్ని బట్టి ఎంత కావాలో అంత పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఇలా స్ట్రైట్గా అనేది లైన్స్ అనేది వేసుకున్నాను నేను. చూడండి, ఇలా వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, అంతేనండి, ఈజీగా మనం హ్యాండ్ కటింగ్ అనేది వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచు కానీ 1 ఇంచు కానీ పెట్టుకోవచ్చు అండి. కానీ నేను వచ్చేసి 1 ఇంచు 1.25 ఇంచు పెడుతున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇది అనేది స్ట్రైట్ ఇలానే స్ట్రైట్గా అనేది ఉండాలండి. చూడండి, ఇక్కడ నుంచి లైట్గా ఇలా అనేది కరువు అనేది దింపాలా. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది దింపాలా.
హ్యాండ్ ఎంత ఈజీగా ఒక్క నిమిషంలో మన హ్యాండ్ అనేది కట్ చేయొచ్చండి. హ్యాండ్ అయితే అంత ఈజీగా అండి. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలా అనేది కట్ చేసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా నీట్గా అనేది కట్ చేసేయండి. అంతేనండి, ఎంత ఈజీగా హ్యాండ్ కటింగ్ అనేది వచ్చేసిందో చూడండి. మనకు అసలు ముడతలు అనేది ఏమీ కానీ రావండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇలా ఓపెన్ అనేది చేసేసుకోండి. ఇలా ఘాట్ అనేది పెట్టేసుకోండి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే మనకి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా డాట్ అనేది పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లోతు ఎలా తీయాలో చూపిస్తారండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లోతు అనేది ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలామంది మిస్టేక్ చేసేదంటే ఇక్కడనేనండి. కొంచెం ముడతలు రావడం, టైట్ వచ్చినట్టు ఉండడం అనేది. చూడండి ఫ్రెండ్స్, ఆ మిస్టేక్ అనేది ఏం లేకుండా బిగినర్స్ కూడా ఈజీగా కట్ చేసేలాగా చూపిస్తారండి. ఇలా వచ్చేసి పైన ఘాటు కాంచి కింద ఘాటు వరకు ఇలా సమానంగా ఫోల్డ్ చేసుకొని ఇలా మార్క్ అనేది వేసుకోండి. ఇలా మార్క్ వేసుకున్న దగ్గర హాఫ్ ఇంచ్ ఎక్కువ, ముప్పావు ఇంచు తక్కువ అండి. చూడండి, హాఫ్ ఇంచు పైన ఒక గీత, హాఫ్ ఇంచు పైన ఒక గీతకు మార్క్ చేసేసుకున్నాను. ఇక్కడ పై నుండి కొద్దిగా ఇలా కరువు తీసుకుంటే అక్కడ కలిపేయాలి. అక్కడ నుండి మళ్ళీ కిందికి అనేది ఇలా పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుందని అయితే అనుకుంటున్నాను. చూడండి, మళ్ళీ చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నుంచి ఇలా అనేది ఇలా పట్టుకేసుకోవాలి. మనం మిడిల్లో వచ్చేసి ఒక గీత అనేది ఇలా డ్రా చేసుకున్న తర్వాత అక్కడ వచ్చేసి హాఫ్ ఇంచు పైన ఒక గీత పెట్టానండి నేనైతే. చూడండి ఫ్రెండ్స్, హాఫ్ ఇంచు పైన ఒక గీత ఇలా అనేది మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా ఇలా కరువు అనేది తిప్పాలండి. మనకి ఇక్కడ వచ్చేసి లైట్ ఎస్ సింబల్ అనేది వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఇలా నీట్గా కట్ చేయండి. అక్కడి నుండి కట్ చేయొద్దు, పై నుండి మనం కొంచెం కొంచెం ఇలా తెంపుతూ అనేది రావాలండి. ఇక్కడ వచ్చేసరికి కలిపేయాలి దీంట్లో. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది ఇలా తెంపేయాలి. చూడండి, హ్యాండ్ లోతు వచ్చేసి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇక్కడ వచ్చేసి ఒక ఘాటు పెట్టుకుంటే మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు వీలుగా ఉంటుంది. ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేటట్టు స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు.